తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో ఇవాళ మూడు కీలక బిల్లులను సభలో ప్రవేశపెట్టింది ప్రభుత్వం. మూడు బిల్లులపై సభలో చర్చ జరిగిన తర్వాత సభ ఆమోదం తెలిపింది. ఇక ధరణి కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా భూమి హక్కుల సంస్కరణలపై శాసనసభలో స్వల్పకాలిక చర్చ నిర్వహించారు. అసెంబ్లీ సమావేశాలపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో చివరి రోజు సభలో మూడు బిల్లులను ప్రవేశపెట్టింది. సివిల్ కోర్టుల సవరణ బిల్లు, తెలంగాణ సంక్షిప్త పదముల బిల్లు, పబ్లిక్ సర్వీస్ నియామకాల నియంత్రణ బిల్లుపై చర్చ జరిగింది. బిల్లులపై చర్చ తర్వాత సభ ఆమోదం తెలిపింది. సివిల్ కోర్టుల సవరణ బిల్లుపై చర్చ సందర్భంగా పలువురు శాసనసభ్యులు మాట్లాడారు. సివిల్ కోర్టు సవరణ బిల్లుకు బీఆర్ఎస్ మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా కె తారక రామారావు మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో రాజకీయాలకు అతీతంగా సమిష్టిగా ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. బాధితులకు త్వరగా న్యాయం జరుగుతుందనే భరోసా ఇవ్వాలన్నారు.
ఫర్ స్పీడీ ఎక్స్పెడిషియస్ జస్టిస్, దానికోసమే ఈ కార్యక్రమం, ఈ చట్టం తెస్తున్నాం, ఈ బిల్ తెస్తున్నాం అని చెప్పారు. చాలా సంతోషం. వారికి మంత్రి గారు నేను కోరేది ఒకటే, ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న అత్యాచారాలు కానీ, ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న సైబర్ క్రైమ్ కానీ, రాష్ట్రంలో మనం అందరం కూడా జుడిషియస్గా ఆలోచించి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటు, ముఖ్యంగా అత్యాచార కేసుల విషయంలో దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, అవసరమైతే ప్రతి జిల్లాలో స్పెషల్ కోర్ట్స్ ఏర్పాటు చేయండి. ఫాస్ట్ ట్రాక్ అంటే ఒక్కసారి ఇలాంటి నేరం జరిగినప్పుడు మళ్ళీ ఎవరు అలాంటి సాహసం, దుస్సాహసం చేయకుండా నిందితుడికి వెంటనే శిక్ష పడుతుంది, బాధితులకు న్యాయం వస్తుందనే విధంగా ప్రతి జిల్లాలో అవసరమైతే ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మా విజ్ఞప్తి.
అద్దె భవనాల్లో కోర్టులు నిర్వహించడం బాధాకరమన్నారు. B J P M L A Eleti Maheshwar Reddy fast track కోర్టులు పెంచాలని డిమాండ్ చేశారు. కేసులు సత్వర పరిష్కారం కావాలంటే జూనియర్ సివిల్ కోర్టులు పెంచాలన్నారు. ప్రతిపక్షాల సూచనలపై మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అన్ని జిల్లాల్లో సివిల్ కోర్టుల భవనాలు నిర్మాణం చేపడుతున్నామన్నారు. సైబర్ క్రైమ్కు సంబంధించిన కొత్త చట్టాలు తెస్తామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
అవసరం అనుకుంటే సైబర్ క్రైమ్స్కి సంబంధించి కొత్త చట్టాలను తీసుకొచ్చి తప్పకుండా దాన్ని అమలు చేస్తాం. సైబర్ క్రైమ్స్కి సంబంధించి మోసపోతా ఉన్న మరి అమాయకులైన అనేక మంది మన ప్రజలకు సంబంధించిన వారికి న్యాయం చేసే విధంగా కొత్త చట్టాలను కూడా తీసుకురావడానికి వెనకాడబోం అధ్యక్ష.
చర్చ తర్వాత తెలంగాణ సంక్షిప్త పదములు టీఎస్ నుంచి టీజీగా మార్పు చేసే బిల్లును మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టగా, పబ్లిక్ సర్వీస్ నియామకాల నియంత్రణ బిల్లును భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. రాష్ట్రానికి పేరు తెచ్చిన క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు. నిఖత్ జరీన్, మహ్మద్ సిరాజ్కు గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇస్తున్నామని తెలిపారు. సవరణ బిల్లుకు ఆమోదం తెలపాలని కోరుతున్నామని వ్యాఖ్యానించారు.
బిల్లుపై చర్చ సందర్భంగా నగరంలో మరో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సభలో ప్రకటించారు. బేగరికంచలోని స్కిల్ యూనివర్సిటీకి సమీపంలో ఈ నిర్మాణం చేపడతామని తెలిపారు. బిల్లుపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రకటన చేశారు. రాష్ట్రంలో క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తామని తెలిపారు. త్వరలో స్పోర్ట్స్ పాలసీ తీసుకొస్తామన్నారు. మరోవైపు తెలుగు వర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టేందుకు తాము సిద్ధమని వెల్లడించారు.
పిల్లల్ని పూర్తిగా పుస్తకాలకే అంకితం చేసి అసలు వాళ్ళకి ఎలాంటి క్రీడా అవకాశాలే లేకుంటే తల్లిదండ్రులు పిల్లల మీద ఒత్తిడి తీసుకొచ్చి చదువుకునే విధంగా ఒత్తిడి చేస్తున్నారు. ఆటలలో కూడా రాణిస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, ఆ కుటుంబానికి గౌరవం పెరుగుతుంది. ఈ విషయం ప్రపంచానికి తెలవడం కోసమే ఈరోజు నిఖత్ జరీన్కి ఆర్థిక సాయం అందించినాం. జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ప్రాంతంలో ఇల్లు కట్టుకోవడానికి ఆరు వందల గజాల ప్లాట్ ఇచ్చినాం. అదేవిధంగా సిరాజ్కు కూడా మనం ప్రభుత్వ ఉద్యోగం గ్రూప్ వన్ అతని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా ఎగ్జామ్షన్ ఇచ్చి, నేను పదే పదే చెప్పిన చదువు కంటే కూడా క్రీడలలో రాణిస్తే తప్పకుండా ఉద్యోగ భద్రత ఉంటుందని. ఇంటర్మీడియట్ పాస్ అయిన సిరాజ్కు మనం ఇస్తున్న గ్రూప్ వన్ జాబ్కి యాక్చువల్గా డిగ్రీ క్వాలిఫై అయి ఉండాలి. మనం ఆ ఎడ్యుకేషన్ కూడా ఎగ్జామ్షన్ ఇచ్చి మరి మనం సిరాజ్కి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈరోజు నేను తమ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కంప్లీట్గా స్పోర్ట్స్ పాలసీని తీసుకురాదలుచుకున్నాము. స్పోర్ట్స్ స్టేడియంలను కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ప్రభుత్వం దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినాం. వీలైనంత మేరకు మండలానికి ఒక మంచి మినీ స్టేడియంను నిర్మిస్తే నిజంగానే ఉపయోగం ఉంటుంది.
మరోవైపు ధరణి కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా భూమి హక్కుల సంస్కరణలపై శాసనసభలో స్వల్పకాలిక చర్చ జరిగింది. హైదరాబాద్ మెట్రో సిటీ సుస్థిర పట్టణాభివృద్ధిపై స్వల్పకాలిక చర్చ జరిగింది. Bureau report, Doordarshan news.